పాత కక్షలతో మాజీ సర్పంచ్ శ్రీనివాసులను దారుణ హత్య చేసిన ఘటన కర్నూలు జిల్లా హోసూరులో జరిగింది. ఉదయం పొలానికి వెళ్లిన టైంలో శ్రీనివాసులను వేట కొడవళ్లతో నరికి చంపారు. శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్త అని పోలీసులు తెలిపారు. ఘటనా స్థలికి చేరుకున్న పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు మృతదేహాన్ని చూసి కన్నీరు పెట్టుకున్నారు. కుటుంబ సభ్యులను ఓదార్చి వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. హోసూరు గ్రామానికి చేరుకుని హత్య జరిగిన ప్రాంతాన్ని పత్తికొండ డీఎస్పీ శ్రీనివాసులు పరిశీలించారు. గ్రామం ప్రశాంతంగా ఉంటుందని, పార్టీలు వేరైనా గ్రామస్తులందరూ కలిసిమెలిసి ఉంటారన్నారు డీఎస్పీ. చనిపోయిన వ్యక్తికి రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా కానీ శత్రువులెవరూ లేరన్నారు. హత్యకు గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నామన్నారు డీఎస్పీ శ్రీనివాసులు.
5:30 గంటల ప్రాంతంలో పత్తికొండ మండలం హోసూరు గ్రామంలో వాకాటి శ్రీనివాసులు అనే అతను బహిర్భూమికి వచ్చినప్పుడు ఈ ఊరు బయట ఉన్న కల్లందొడ్లో అతను బహిర్భూమికి కూర్చుంటుండగా ఎవరో గుర్తులేని వ్యక్తులు వెనక మెడ తల వెనభాగంలో ఏదో పదునైన ఆయుధంతో కొట్టి అతన్ని చంపడం జరిగింది. దీని మీద ఇంకా ఊరిలో విచారిస్తే కూడా ఎలాంటి రాజకీయ కక్షలు కానీ ఎలాంటి అనుమానమైన పరిస్థితులు కనబడలేదు. ఇది రీజన్ ఏంటనే విషయంగా దర్యాప్తు చేస్తున్నాము. తొందరలో దాన్ని మోటివ్ కూడా కనుక్కుంటాం. డాగ్ స్క్వాడ్స్ అవి పిలిపిస్తున్నాము. తొందరలో దీని వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరు గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేసి కేసు ఫైనలైజ్ చేస్తాం.
టీడీపీ మాజీ సర్పంచ్ వాకిటి శ్రీనివాసులు హత్యను మంత్రి నారా లోకేష్ ఖండించారు. ఎన్నికల్లో టీడీపీ తరపున పనిచేసినందుకు కక్షతో శ్రీనివాసులు కళ్లలో కారం కొట్టి కిరాతకంగా హత్య చేశారని ట్వీట్ చేశారు. ప్రజాక్షేత్రంలో తిరస్కారానికి గురైన జగన్ అండ్ కో తమ పాత పంథా మార్చుకోకుండా దురాగతాలకు పాల్పడుతున్నారని ఆక్షేపించారు. తెలుగుదేశం శ్రేణుల సహనాన్ని చేతగానితనంగా భావించొద్దని అంటున్నారు. వైసీపీ చేతిలో హతమైన శ్రీనివాసులు కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అండగా నిలుస్తుందని లోకేష్ భరోసా ఇచ్చారు. మరిన్ని వివరాలు హరికిషన్ అందిస్తారు. హరికిషన్,
జ్యోత్స్న, ప్రస్తుతానికైతే టీడీపీ నేతలు మాత్రం వైసీపీ నేతలే ఈ హత్య చేశారని చెప్పేసి ఆరోపిస్తున్నారు. పోలీసులు మాత్రం ఇంకా నిర్ధారించలేదు. గతంలో పత్తికొండ నియోజకవర్గం అంతా కూడా పూర్తిగా ఫ్యాక్షన్ ప్రభావిత ప్రాంతంగా ఉండేది. కానీ ప్రస్తుతం అదంతా కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. పత్తికొండ మండలంతో పాటు తుగ్గలి మండలంలో కూడా ఫ్యాక్షన్ ప్రభావిత గ్రామాలు ఉండేవి. ఇక్కడ బూతులకు కూడా హై సెన్సిటివ్ సంబంధించినటువంటి గ్రామాలను కూడా గుర్తించి గతంలో పికెట్లు కూడా ఏర్పాటు చేసినటువంటి సందర్భాలు కూడా ఉండేవి. కానీ ప్రస్తుతం అయితే ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా ప్రశాంతంగా ఉంది. కేవలం చెదురుమదురు సంఘటనలు తప్ప ఎటువంటి హత్యలు అనేవి కూడా జరగలేదు. ముఖ్యంగా ఎవరైతే శ్రీనివాసులు టీడీపీ మాజీ సర్పంచ్ ఇతను ఈ రోజు ఉదయం బహిర్భూమికి వెళ్ళినటువంటి సమయంలో వెనక నుంచి వచ్చినటువంటి ఆ వ్యక్తులు ముందుగా కారం కొట్టి ఆయనను అతి కిరాతకంగా వెనకల నుంచి కూడా నరికి చంపారు. అక్కడే సంఘటనా స్థలంలోనే ఆయన మృతి చెందారు. దీనికి సంబంధించి సమాచారం అందుకున్నటువంటి పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చి అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి వారిని విచారిస్తే గ్రామంలో ఎటువంటి కక్షలు కానీ, కార్పణ్యాలు కానీ, లేదంటే ఫ్యాక్షన్ కానీ లేదు, అందరితో కూడా సఖ్యతగా ఉంటారు. ఎవరితో గొడవలు కానీ లేదంటే ప్రత్యర్థులు కానీ ఎవరు లేరని మాత్రము ఇటు గ్రామస్తులతో పాటు కుటుంబ సభ్యులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే మీడియాకు కూడా డిఎస్పీ శ్రీనివాసులు చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా మరి ఎందుకు హత్య జరిగి ఉంటుంది అనేటటువంటి కోణంలో కూడా పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారు. రాజకీయ పరమైనటువంటి అంశాలు ఉన్నాయా, లేకపోతే ఏదైనా ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలు ఉన్నాయా, లేదా ఇంకా ఏదైనా వ్యక్తిగతానికి సంబంధించినటువంటి ఆ వ్యవహారాలు అయినటువంటి పూర్తి అన్ని కోణాల్లో కూడా ప్రస్తుతం పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు టీడీపీ ఎమ్మెల్యే కెఈ శ్యాంబాబు సైతం సంఘటనా స్థలానికి వచ్చారు. అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని పరిశీలించారు. అక్కడ బంధువులకు కూడా ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. ఒక మంచి నాయకుడిని అలాగే మంచి కార్యకర్తను కూడా కోల్పోయామని చెప్పేసి కూడా కంటతడి పెట్టుకున్నారు. ఇటువంటి సంఘటనలు అనేవి పునరావృతం కాకుండా ఉండే విధంగా గట్టి చర్యలు తీసుకోవాలి. మరొక వ్యక్తిని కూడా, అంటే మరొక టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తిని కానీ లేదా సమాజంలో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా పోలీసులకు సూచించారు. మరోవైపు అంటే గ్రామంలో కూడా వైసీపీ వర్గం ఉన్నప్పటికీ కూడా గతంలో ఎప్పుడూ కూడా ఒకరి మీద ఒకరు దాడులు చేసుకున్నటువంటి సందర్భాలు కూడా లేవు. ఎంతసేపు ఉన్నా కూడా ఎన్నికల సమయం వరకు మాత్రమే వైరంగా ఉంటుంది. ఆ తర్వాత అందరూ కూడా అన్నదమ్ములుగా కలిసిపోతారు. ప్రధానంగా ఎవరైతే ఇటు వైసీపీ కానీ ఇటు టీడీపీ కానీ ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా బంధువులు అవుతారు. కేవలం ఆ పార్టీలకు సంబంధించి ఎన్నికలు జరిగినప్పుడు మాత్రమే హడావుడి ఉంటుందని చెప్పేది కూడా పోలీసులు అయితే ఒక నిర్ధారణకు వచ్చారు. మరి ఈ హత్య అనేది ఇంత కిరాతకంగా చంపాల్సినటువంటి అవసరం ఏముంది అనేటువంటి కోణంలో అయితే ప్రస్తుతం పూర్తిగా మాత్రము దర్యాప్తు జరుగుతుంది.
Okay,
చాలా మంది కూడా వ్యక్తిగత కక్షలతోనే ఒకవేళ ఏదైనా చంపిండొచ్చు అంటే ఈయన ఎవరితో కూడా వైరం పెట్టుకున్నటువంటి ఆ వ్యక్తి కూడా కాడు. సంఘంలో ఒక మంచి పేరుంది, అందరితో కూడా కలివిడిగా ఉంటాడు, కలిసిపోతాడు. మరి ఎందుకు చంపారు అనేది కూడా పలు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
right
ఇదే నేపథ్యంలో మాత్రము పూర్తిగా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు తెలుగుదేశం నేతలు ఆరోపిస్తున్నట్లుగా వైసీపీ నేతలు కూడా దీన్ని కొట్టిపాడేస్తున్నారు. మేము ఎక్కడ కూడా దాడులు చేసినటువంటి సందర్భాలు లేవు, అనవసరపు ఆరోపణలు చేస్తున్నారు, పోలీసులు నిర్ధారణ చేయకముందే ఎలా ఆరోపణలు చేస్తున్నారని చెప్పేసి కూడా వైసీపీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి మాత్రము చాలా రోజుల తర్వాత పత్తికొండ ప్రాంతంలో ఈ హత్య జరగడంతో ఆ ప్రాంతం అంతా కూడా ఒక్కసారి ఉలిక్కి పడింది.
right Harikishan,
జ్యోత్స్న.
right right.